ఒకప్పుడు పదిహేను ఇరవై సంవత్సరాల క్రితము ఒక మహిళలకు ఎలాంటి రొమ్ము క్యాన్సర్ లేదు. కానీ ఇరవై సంవత్సరాలకెళ్ళి ప్రతి ఒక్క సోదరి సోదరమణులకు రొమ్ము క్యాన్సర్లు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయన్న? రెడీమేడ్ తాలిబొట్లు, రెడీమేడ్ బంగారము, రెడీమేడ్లో ఏం జరుగుతుంది? వాడు ఇరేడియం కలుపుతున్నాడు. అదే లోకల్ స్వర్ణకారుడు స్వచ్ఛమైన రాగి కలిపి ninety percent gold, ten percent రాగి కలిపి స్వచ్ఛమైన వస్తువు చేస్తే మనిషికి ఆరోగ్యానికి మంచిది ఆ బంగారం వేసుకుంటే. కానీ ఇప్పుడు వేసుకున్న బంగారం మహిళల మెడలలో చూడు మొత్తం కర్రెగా పాకురు పట్టినట్టు ఉంటుంది. ఎందుకు? ఆ ఇరేడియం వల్ల స్కిన్ ప్రాబ్లం వస్తుంది, రోగాలు వస్తున్నాయి. ఇలాంటి దీనివల్ల బిజినెస్లు, వ్యాపారం, ఆరోగ్యం ఈ రకంగా దెబ్బతింటుంది. ఇకపోతే ముఖ్యంగా మా తర్వాత మాతో పాటు ఈక్వల్గా నష్టపోయింది ఎవరంటే ఆ వైశ్యులు, వైశ్య సోదరులు. ఒకప్పుడు ఊర్లలో ఉండేది ప్రతి ఒక్కరూ అయ్యా ఇవాళ పైసలు లేవంటే ఆరు నెలలకు ఇచ్చినా సరే తీసుకుపోరని సౌదలు ఇచ్చేది. ఈరోజు రూపాయి బాకుంటే వాడు రోడ్డు మీద ఓటుంటేనే ఈ మార్వాడి వ్యవస్థ పట్టుకొని పరుగు తీస్తుండు, నీకు చేత కాకపోతే ఎందుకు తింటలేవారా అని అడుగుతుండు. మరి మన తెలివి ఎక్కడ పోతుంది? ఈ కుహానా మేధావులు ఏం చేస్తుర్రు? మార్వాడీలకు మేము వ్యాపారం చేసుకో అనట్లేదు, వాళ్ళని పో అనట్లేదు, వ్యాపారం మాత్రమే చేసుకోండి, ఏదైనా ఒక వస్తువు అమ్ముకోండి, ప్రోడక్ట్ చేయొద్దని నేను చెప్తున్నాను. ప్రోడక్ట్ చేసి మా వృత్తి మీద దెబ్బ కొట్టి, మా పుట్ట మీద దెబ్బ కొట్టి అందమో రామచంద్ర అనే స్థితికి ఈరోజు చేతి వృత్తులన్నీ దిగజారిపోయినాయి.